హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాండి. కప్పు బియ్యపిండి ఉంటే సరిపోతుందండి. చక్కగా ఈ వడియాలను మనం చేసుకోవచ్చు. ఇవి వడియాలాగానే కాకుండా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. మనం వీటిని ఒక్కసారి చేసుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎండ లేకపోయినా పర్వాలేదండి, ఫ్యాన్ గాలికి కూడా చక్కగా వచ్చేస్తాయి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక పావు కిలో బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చక్కగా కలిపేసుకుంటున్నాను. మనం చపాతీ ముద్ద చేసుకుంటాం కదండి, అలా మంచిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకండి, కొన్ని కొన్నిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయ్యే వరకు కలిపేసుకోండి. ఇప్పుడు ఈ ముద్దని నేను నాలుగు భాగాలుగా చేస్తున్నానండి. రెండు చిన్నవి, రెండు పెద్ద ముద్దలు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చపాతీ పిండిలాగా మనము ఉండలు అనేది చేసుకోవాలి. ఒకటి పెద్దగా చేసుకోండి, ఒకటి చిన్నగా చేసుకోండి. మీరు ఎన్ని కలర్స్లో చేసుకోవాలనుకుంటే అన్నీ ఇలా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చేసుకోవాలండి. నేను ఇప్పుడు రెండు కలర్స్ వాడుతున్నాను, అందుకోసం రెండు ముద్దలు చేసుకున్నాను. ఒకవేళ మీరు కలర్స్ ఎక్కువ వాడితే ఎక్కువ ముద్దలు చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ ఫుడ్ కలర్ హెల్తీగా కాదు, ఇది వద్దు ఫుడ్ కలర్ అనుకుంటే మీరు ఈ రెడ్ కలర్ ప్లేస్లో టమాటా జ్యూస్ అయినా, లేకపోతే క్యారెట్ జ్యూస్ అయినా, లేదంటే బీట్రూటు, ఇలా ఆకుకూరలు, పాలకూర ఉంటుంది కదండి, అది కూడా జ్యూస్ చేసి వేసుకోవచ్చు. అలా మీకు హెల్తీగా కావాలనుకుంటే అలా వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు. లేదంటే నేను ఇలా ఫుడ్ కలర్ వేస్తున్నాను కొంచెం కొంచెం. ఒకటి ఆరెంజ్ కలరు, మరొకటి గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా వేసి చిన్న పిండి ముద్ద చేసాం కదా, దాంట్లో వేసి ఇలా మంచిగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. కలర్ అనేది పిండికి బాగా పట్టేసేయాలి. అప్పుడు చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే వెజిటేబుల్ జ్యూస్ తీసి వేసుకోండి, మీ ఆప్షనల్ అండి. కాకపోతే ఇలా కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఇలాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇవి సంవత్సరం వరకు మనకు వడియాల్లాగా నిల్వ ఉంటాయండి, ఏం పాడవవు. ఇప్పుడు మనం కలర్తో చేసుకున్న పిండి ముద్దను ఇలా పొడవుగా చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. వీలైనంత పల్చగా చిన్న చపాతీలాగా చేసుకున్నారనుకోండి. ఇప్పుడు మనం లోపల స్టఫింగ్ లాగా కలర్ కలపని పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ మధ్యలో పెట్టాలన్నమాట. ఈ చేతికి అంటుకున్న కలరు మీరు వాష్ చేసుకొని మళ్ళీ హ్యాండ్స్ అప్పుడు మళ్ళీ వైట్ కలర్లో ఉన్న పిండి ముద్దను ముట్టుకోండి. లేకపోతే మనం కట్ చేసినప్పుడు కానీ కలర్ మళ్ళీ దీనికి అంటుకుపోతే మొత్తం గ్రీన్ కలర్లో వస్తుంది, మనకి కలర్ వేరియేషన్ అనేది తెలియదు అనమాట. కాబట్టి ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని అప్పుడు వైట్ కలర్ ఉన్న పిండి ముద్దని మధ్యలో పెట్టండి.
ఇలా వీడియో చూపిస్తున్న విధంగా పెట్టేసి మనము కలర్ కలుపుకున్న పిండి ముద్దని పైన ఒక లేయర్ లాగా చుట్టేసుకోండి. పైకి ఎక్కడా కనపడకుండా చక్కగా చేతితో స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం పిండి ముద్ద అంతా కవర్ అయ్యేలాగా చుట్టుకోండి. చూసారా, ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనకు పైన అంతా గ్రీన్, లోపలంతా వైట్ కలర్ లాగా వస్తుంది. ఎగ్గుకుంటే చూసారా, లోపల ఎల్లో పైన వైట్ అలా వస్తుంది అనమాట. కాబట్టి మీరు ఈ కలర్స్తో చేసేటప్పుడు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోండి. అప్పుడు వైట్ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటే మనకి కలర్ కాంబినేషన్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు గ్రీన్ కలర్ చేసినట్టుగానే ఆరెంజ్ కలర్ చేసి మళ్ళీ ఈ పిండి ముద్దను అందులో పెట్టి పైనుంచి ఒక లేయర్ లాగా కవర్ చేసేయండి. చేతిలో వేసుకొని చేతి వేలతో స్ప్రెడ్ చేసుకుంటూ వస్తే చక్కగా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు సరిపోలేదంటే మరి కొంచెం వరిపిండిలో ఈ కలర్ అనేది యాడ్ చేసుకొని చక్కగా మళ్ళీ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మీరు ఎన్ని కలర్స్ చేయాలనుకుంటే అన్ని కలర్స్ చేసుకోవచ్చు. నేనైతే టూ కలర్స్ వేసాను. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఇది ఒక ఐదు నిమిషాల వరకు ప్రీ హీట్ చేసాండి. మనకి ఆవిరి మీద ఉడకబెట్టాలన్నమాట. కింద వాటర్ వేసి ఇడ్లీ ఉడకబెడతాం కదా, అలా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడకబెట్టండి. అలా ఉడికితే ఇవి పిండి అనేది కుక్ అయి ఉంటుందన్నమాట. ఇలా వేలుతో ముట్టుకుంటే మనకు పిండి అంటుకోకూడదండి, అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇలా తీసి ఒక పది పదిహేను నిమిషాల వరకు పిండి మొత్తం చల్లగా అయ్యే వరకు ఆరబెట్టండి. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా ఒక పది పదిహేను నిమిషాలు పెట్టేయండి. పిండి అనేది మనకి గట్టిగా అవుతుందండి. పిండి ఒకవేళ చల్లగా అవ్వకుండా వేడిగా మీరు ఇలా కట్ చేస్తే విరిగిపోతుంది. కాబట్టి పిండి మొత్తం కంప్లీట్గా చల్లారే వరకు వెయిట్ చేయండి. ఇలా కంప్లీట్గా చల్లారాక ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు కత్తిపీట ఉంటే మీకు ఎంత వీలైతే అంత పల్చగా వీటిని కట్ చేసుకోవచ్చండి, ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు మనం ఎంత పల్చగా కట్ చేసుకుంటే మనకి వడియం అనేది అంత గుల్లగా వస్తుంది, బాగుంటుంది కూడా. నేనైతే చాకుతో వీలైనంత వరకు సన్నగా కట్ చేస్తున్నాను అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంగా కూడా ఇవి చాలా బాగుంటాయండి. మనకు కూడా ఏం టైంపాస్ కానప్పుడు, వర్షాలు పడ్డప్పుడు, ఏవైనా తినాలనిపించినప్పుడు వీటిని ఫ్రై చేసుకొని కొంచెం లైట్గా పైనుంచి కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి సంవత్సరం పాటు మనకు నిల్వ ఉంటాయండి, ఏం పాడవవు. ఒకవేళ మీకు ఎండ లేకపోతే కనుక ఫ్యాన్ నీడకైనా ఆరబెట్టేసుకోవచ్చు. ఒక్కరోజు కంప్లీట్గా ఆరబెడితే సరిపోతుంది.
మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నప్పుడు చక్కగా ఒక గంట పాటు ఎండలో పెట్టేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ వరకు ఈజీగా నిల్వ ఉంటాయి. చూడండి, ఇలా నేను రెండు కలర్స్ చేసుకున్నాను. వీటిని ఇలా పల్చగా కట్ చేసేసాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఎప్పుడు ఒకటే రకం వడియాలు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటాయి, అలాగే చూడడానికి బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ప్లేట్లో పల్చగా పరుచుకొని, మాకు ఎండ ఉండదండి, నేను ఫ్యాన్ గాలికే ఆరబెట్టేస్తాను. ఒక నైట్ అంతా ఆరబెట్టేస్తే ఇలా చక్కగా సౌండ్ వస్తాయి, వెంటనే ఆరిపోతాయండి. మనం ఆవిరి మీద ఉడకబెట్టాం కాబట్టి పెద్ద టైం కూడా పట్టదు. వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఒక గంట పాటు ఎండలో పెట్టండి. ఎక్కడైనా తడి ఉన్నా సరే ఆరిపోయి మనకు సంవత్సరం పాటు బూజు రాకుండా ఉంటాయి. ఇలా వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పువ్వులు పొంగినట్టుగా పొంగుతాయి, వెరైటీగా ఉంటాయి. మనకి షాపుల్లో పిల్లలు ఇలా కలర్ఫుల్గా ఉంటే అవే కావాలని అంటూ ఉంటారు కదా, అలా షాపుల దగ్గరికి వెళ్ళకుండా ఇంట్లోనే మనం ఇలా వెరైటీగా చేసి పెట్టేయచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసాయో, చాలా గుల్లగా కూడా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you.